ఐకమత్యమే మహాబలం రన్ ఫర్ యూనిటీ ముఖ్య ఉద్దేశం. ఇల్లంతకుంట si అశోక్ కుమార్. రాజన్న సిరిసిల్ల జిల్లా పోలీసుల ఆధ్వర్యంలో రన్ ఫర్ యూనిటీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇల్లంతకుంట మండల కేంద్రంలో ఉదయం ఏడు గంటలకు బస్టాండ్ నుండి టూకే రన్ కార్యక్రమం ఎస్ఐ సిరిసిల్ల అశోక్ కుమార్ జెండా ఊపి ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పోలీసులతో పాటు విద్యార్థిని విద్యార్థులు, యువతి యువకులు మరియు వాకర్స్, క్రీడాకారులు, రాజకీయ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఎస్ఐ సిరిసిల్ల అశోక్ కుమార్ అలాగే స్పోర్ట్స్ క్లబ్ అధ్యక్షుడు మామిడి రాజు ఇద్దరు మాట్లాడుతూ రాజన్న సిరిసిల్ల జిల్లా ఎస్పీ గారి ఆదేశానుసారం ఈరోజు రన్ ఫర్ యూనిటీ స్లోగన్ మీద టూకే రన్ నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే యూనిటీ ఆఫ్ the power, అంటే ఐకమత్యమే మహాబలం, కలిసి ఉంటే కలదు సుఖం. నేటి సమాజంలో అందరూ కలిసి ఉంటేనే ఏదైనా సాధ్యమవుతుందని, కాబట్టి యూనిటీగా ఉందాం. అలాగే ముఖ్యంగా యువకుల్లో, గ్రామాల్లో ఉన్న ప్రజల్లో మార్పు తీసుకురావడం కోసం ప్రతి ఒక్కరూ దీనిపై అవగాహన కల్పించాలని ఈ కార్యక్రమంలో ఇద్దరు కోరారు.
ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం, గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు. బ్రతుకు అంటే గెలుపు, గెలుపు కొరకే బ్రతుకు. కష్టాలు రాని, కన్నీళ్లు రాని, ఏమైనా కానీ ఎదురేది రాని, ఓడిపోవద్దు, రాజీ పడొద్దు, నిద్రే నీకొద్దు, నింగి నీ హద్దు.
ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం, గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు. బ్రతుకు అంటే గెలుపు, గెలుపు కొరకే బ్రతుకు. రాబోయే విజయాన్ని పిడికిలిలో చూడాలి, ఆ గెలుపు చప్పట్లే గుండెలలో మోగాలి. నీ నుదుటి రేఖలపై సంతకమే చేస్తున్నా, ఎద నిండా చిరునవ్వే చిరునామై ఉంటున్నా, నిన్నే నీడని నీడవలే నీతో ఉంటా ఓ నేస్తం, నమ్మకమే మనకున్న బలం.
నీలి కళ్ళల్లో మెరుపు మెరవాలి, కారు చీకట్లో దారి వెతకాలి, గాలి వానల్లో ఉరుమై సాగాలి, తగిలే గాయాల్లో ధ్యేయం చూడాలి. ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం, గెలుపు పొందే వరకు గలుపు లేదు మనకు. బ్రతుకు అంటే గెలుపు, గెలుపు కొరకే బ్రతుకు.
నిదరోకా నిలుచుంటా వెన్నెలలో చెట్టువలే, నీకోసం వేచుంటా కన్నీటి బొట్టువలే. అడుగడుగు నీ గుండె గడియారం నేనవుతా, నువ్వు నడిచే దారులలో ఎదురొచ్చి శుభమవుతా. రాసిగ పోసిన కలలన్నీ దోసిలి నిండా నింపిస్తా, చేతులు సాచిన స్నేహంలా.
ముట్టుకున్నావా మువ్వా అవుతుంది, పట్టుకున్నావా పాటే అవుతుంది, అల్లుకున్నావా జల్లే అవుతుంది, హత్తుకున్నావా బెల్లువవుతుంది. ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం, గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు. బ్రతుకు అంటే గెలుపు, గెలుపు కొరకే బ్రతుకు.
ఓ ఓ చెలియా కన్నులలో దాగెనులే వెన్నెల సోయగమే.
నా కురులలో నిన్ను దాచేస్తా.
నా ఊపిరితో మంత్రం వేస్తా.